Praise the Lord. గత వాక్య భాగంలో మనం చదువుకున్నాం కదా, ఇజ్రాయెల్ మీద అమోరీయులు ఇంకా ఐదుగురు, మొత్తం వాళ్ళంతా కలిపి ఐదుగురు రాజులు యుద్ధానికి వచ్చినప్పుడు ఈ యెహోషువ ఏం చేస్తాడంటే దేవుని ప్రార్థిస్తాడంట. దేవుడా, ఈ సూర్యచంద్రుల్ని ఒకరోజు ఆపయ్యా అని ప్రార్థించినప్పుడు దేవుడు యెహోషువ మాట విని ఆ రెండింటిని ఆపుతాడు. ఏమని ప్రార్థిస్తాడంటే యెహోషువ, సూర్యుడా నీవు గిబియోన్లో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోయలో నిలువుము అని నా పగ తీర్చుకోవాలి, నా శత్రువుల మీద నేను పగ తీర్చుకునే వరకు మీరు ఆగండి అని చెప్పి దేవుని ప్రార్థించినప్పుడు దేవుడు తన భక్తుని మాట విని ఆ రెండింటిని ఆపినప్పుడు వీళ్ళు యుద్ధం చేసి వాళ్ళని గెలుస్తారు. గెలిచినప్పుడు ఈ ఐదుగురు రాజులు ఏం చేస్తారంటే పారిపోయి ఒక మక్కేదా అందరి గుహలో దాక్కుంటారు. ఒక మక్కేదా అనే ప్లేస్లో కూడా ఒక గుహలో వాళ్ళు పోయి దాక్కుంటారు, మమ్మల్ని చంపేస్తారేమో అని చెప్పేసి వాళ్ళు దాక్కుంటారు. దాక్కున్నప్పుడు యెహోషువ ఆ గుహ ద్వారంగా గొప్ప పెద్ద పెద్ద రాళ్ళని పెట్టించేసి అక్కడ కాపలాగా మనుషుల్ని ఉంచుతాడు. ఉంచిన తర్వాత కొన్ని రోజులైన తర్వాత అప్పుడు ఏమవుతుందంటే ఆ విషయము అందరికి తెలిసిపోతుంది. ఇలా ఇజ్రాయెల్ పక్షంగా దేవుడు యుద్ధం చేశారు, వీళ్ళందరూ ఓడిపోయారు, వీళ్ళందరూ ఎక్కడో దాక్కున్నారని చెప్పి అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఆ సమాచారం వెళ్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా భయపడిపోతారు. ఇంకా ఇజ్రాయెల్కి ఆపోజిట్గా మాట్లాడడానికి కానీ వాళ్ళు ఎదురు రావడానికి కానీ ఎవరికి కూడా ధైర్యం చాలదన్నమాట. అమ్మ దేవుడు వాళ్ళ పక్షంలో ఉన్నారు, ఇంత బలమైన రాజులు ఐదుగురిని కూడా వాళ్ళు పట్టుకున్నారు అని చెప్పేసి చాలా భయపడిపోతారు. ఇంకెవరు వాళ్ళతో యుద్ధం చేయడానికి, వాళ్ళ గురించి మాట్లాడడానికి కూడా వాళ్ళకి ఆ ధైర్యం చాలదనమాట. తర్వాత యెహోషువ గారు వాళ్ళు మనుషులు పంపిస్తారు, మీరు వెళ్ళి ఐదుగురు రాజులను తీసుకొని రండి అని చెప్పినప్పుడు వాడు వెళ్ళేసి ఆ గుహలోంచి ఐదుగురు రాజుని తీసుకొని వచ్చినప్పుడు యెహోషువ వాళ్ళని కొట్టేసి చంపేసి చెట్ల మీద కొట్టి చంపి చెట్ల మీద ఉరితీస్తాడనమాట. తర్వాత ఆ సాయంత్రం అయినప్పుడు ఆ చెట్ల మీద వేలాడుతున్న వాటిని తీసేసినప్పుడు వారిని దించి ఆ గుహలోనే ఆ శవాన్ని పడేసి తర్వాత ఆ గుహ ద్వారమునకు రాళ్ళు వేసి పెడతారు. ఇప్పటికీ కూడా ఆ రాళ్ళు ఆ గుహ ఇప్పటికీ కూడా ఉన్నాయంట. ఆ తర్వాత యెహోషువ గారు ఏం చెప్తారంటే వాళ్ళందరికీ ఏం చెప్తారంటే, ఇంకా మీరు మీరు మీ ప్లేస్లకు వెళ్ళిపోండి, వెళ్ళిపోయి దేవుడు ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క పట్టణాలు కొన్ని ఇచ్చారు కదా దేవుడు, కొన్ని పట్టణాలు అట్లా మీ ప్రదేశాలకు మీరు వెళ్ళి తిరిగి వెళ్ళండి. అయితే మీరు మీ పూర్ణ హృదయంతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించచ్చు, ఆయన మార్గములన్నింటిలో నడుచుకొంచు. మీరు వెళ్ళటం మాత్రం కాదు, ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఎలా నడుచుకోవాలో కూడా చెప్తున్నాడు. మీ పూర్ణ హృదయంతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ యెహోవాను ప్రేమించుడి, ఆయన మార్గములన్నిట్లో నడుచుకొంచు, ఆయన ఆజ్ఞలను గైకొనొచ్చు, ఆయనను హత్తుకొని ఆయన సేవించు. చూసారా, పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో దేవుని సేవించడం కాదు, ప్రేమించడమే కాదు, కానీ ఆయన మార్గములన్నింటిలో మనం నడుచుకోవాలి. తర్వాత మోషే మీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం బట్టి అనుసరించుకోండి. అతడు ఇలాగ చెప్పి వాళ్ళని ఇంక వెళ్ళి మీ ప్లేస్లో మీరు ఉండని చెప్పి ఆశీర్వదించి పంపించారంట. ఇటీవల నేను ఒక ప్రేయర్ మీటింగ్కి వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ పాస్టర్ గారు అడుగుతున్నారు, మీలో దాదాపు ఒక 100 మెంబర్స్ ఉన్నారు. ఒక చిన్న ప్రేయర్ మీటింగ్ ఒక 100 మెంబర్స్ ఉన్నారు. ఆ పాస్టర్ గారు వాక్యం చెప్తూ ఏమడిగారంటే, మీలో ఎంతమంది బ్యాప్టిజం తీసుకున్నారు? నిజంగా అండి, ఆ పాస్టర్ గారి భార్య నేను మాత్రమే చేతులు ఎత్తేసాం, ఇంకెవరూ ఎత్తలేదు. మరి 100 మందిలో మేమిద్దరమే బ్యాప్టిజం తీసుకున్నామంటే ఇంకా రక్షణ పొందలేకపోతున్నారంటే ఏంటి? ఇంకా మనకు టైం ఉందా? అంత్యదినంలో ఉన్నాం మనం, రెండవ రాకడ సమీపిస్తుంది. ఎన్ని భూకంపాలు, ఎన్ని దేవుని హతసాక్షులు అవుతున్నారు దేవుని బిడ్డలు, ఎన్ని చూస్తున్నాం మనం. ఇంకా రక్షణ పొందలేకపోతున్నారు, ఇంకా ఇంకా రక్షణ. ఆ తర్వాత మళ్ళీ పాస్టర్ గారు ఇంకో క్వశ్చన్ అడిగారు, వాక్యానుసారంగా బైబిల్ అనుసారంగా ఎంతమంది జీవిస్తున్నారు? పోనీ మీరు రక్షణ పొందలేదు వదిలేసేయండి, ఎంతమంది మీరు బైబిల్ ప్రకారంగా వాక్యానుసారంగా జీవిస్తున్నారంటే మళ్ళీ నేను ఆ పాస్టర్ గారి భార్య చేతులు ఎత్తేసాం. ఇలా ఉంది లోకం. కనీసము మనం బైబిల్ చదువుతున్నామా, దానిలో ఏముంది, దేవుడు మనకి ఏం చెప్తున్నాడు, ఎలా ఉండమని చెప్తున్నాడు అనేది కూడా తెలుసుకోలేకపోతే క్రిస్టియన్స్గా ఉండి దానివల్ల లాభం ఏంటి మనకి? బైబిల్ చదివితే కదా మనకు తెలిసేది ఎలా ఉండాలి, ఏమి చేయాలి, ఏమి చేయకూడదు. ప్రతి ఒక్కటండి క్లియర్గా రాయబడి ఉంది బైబిల్లో. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. మనం ఏం చేయాలి, ఎలా ప్రార్థన చేయాలి, మన బిహేవియర్ ఎలా ఉండాలి, అవతల వాళ్ళతో ఎలా ఉండాలి, మనతో ఎలా ఉండాలి, మన మనస్సాక్షిని ఎలా ఉంచుకోవాలి, మన హృదయాన్ని ఎలా ఉంచుకోవాలి, ప్రతిదీ కూడా ప్రతిదీ దేవుడు క్లియర్గా రాసినప్పుడు నువ్వు నామకార్థ క్రైస్తవులుగా ఉన్నప్పుడు ఏ లాభం లేదండి. దేవుడు అంటున్నాడు, నా ద్వారా తప్ప ఎవడును పరలోక రాజ్యానికి సమీపించడు, నేనే మార్గమును సత్యమును జీవమును అన్నారు. మరి ఆ పరిశుద్ధ గ్రంథాన్ని మనం దేవుని రాజ్యం ఎత్తబడు జనాంగంలో మనం ఉండాలి, 1000 ఏళ్ల పరిపాలనలో మనం వెళ్ళాలి అంటే మనం ముందు ఫస్ట్ ఏం చేయాలి? ఈ మన బైబిల్ని చదువాలి. ప్రతిరోజు మనం బైబిల్ని చదివితే, ప్రతిరోజు చదువుతూ ఉంటే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, మన హృదయంలో మనలో ఇంకా మార్చుకోవాల్సినవి ఏమున్నాయి, మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఎక్కడ విరోధంగా చేస్తున్నాం, ఏది చేస్తే దేవుడికి నచ్చదు, ఏది చేస్తే దేవుడికి నచ్చుతుంది, ప్రతి విషయం కూడా ఇందులో రాయబడి ఉంటుంది. సో దాని ప్రకారం మనం నడుస్తూ పోతే మన కుటుంబాలని కూడా దానిలోకి నడిపించినట్లయితే రేపు ఎత్తప్పుడు జనాంగంలో మనము మన కుటుంబం కూడా ఉండడానికి దేవుడు మనకి సహాయం చేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడు కాక. ఆమేన్.